ఎంతో సంతోష గానము ఈ ఉదయం మనం చేస్తూ ఉన్నాము. మహిమ ఘనత యేసు ప్రభునకే కలుగునుగాక. తొంభై ఆరవ కీర్తన. యెహోవా మీద క్రొత్త కీర్తన పాడుడి, సర్వభూజనులారా యెహోవా మీద పాడుడి, యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అద్భుతమైన వచనం ఈ కీర్తనలో పాడుతూ యేసు ప్రభు సువార్తను మన సంఘాల్లో బోధించడం మాత్రమే కాకుండా క్రైస్తవ జీవితం ఏంటో తెలియచేయడం మాత్రమే కాకుండా మనము ఈ కీర్తనల ద్వారా దానిలో ఉన్న భావం గ్రహించడం ద్వారా ఇంకా రక్షణ లేని వారికి రక్షణ సువార్తను ప్రకటించడం. ఈ రకంగా నేను నేను చాలా వెనకననుకుంటారు కానీ రామ్మా, నువ్వు పక్కకు రా, ఆయన పక్కకు రా. అసలు ఈ పుస్తకానికి అసలైన స్ఫూర్తి సుధీర్ గారే. గట్టిగా చప్పట్లు కొట్టండి. సంఘాల్లో ఎప్పుడైనా ముందున్న వారికన్నా వెనకున్నవారు ఎక్కువ పని చేస్తారు, ముందున్నవారు ఎక్కువ పోజు కొడతారు అంతే. సో వారిని అభినందిస్తున్నాము. అందరూ నిలబడదాం ప్రియులారా. తల వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం. యేసు ప్రభువా నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం. మమ్మల్ని రక్షించి మా జీవితాల్లో త్రిత్వమై మమ్మల్ని అనేక రీతులుగా ఆశీర్వదిస్తూ నీ సేవలో వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. మా పితరులందరినీ బట్టి నేను గొప్ప నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాము తండ్రి. వారికి ఇచ్చిన రక్షణ, భయభక్తి, నీ సేవ పట్ల వారికి ఇచ్చిన సమర్పణ, నీ పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకములో వారు రాసిన అద్భుతమైన పాటలను బట్టి నీకు స్తోత్రములు. వాటిని మేము పాడుకునే కృప మాకు ఇచ్చినావు, నీకు స్తోత్రాలు ప్రభు.
వారి కుటుంబాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, వారసులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరినీ కూడా పేరు పేరు వరుసన ఆశీర్వదించండి నాయన. ముఖ్యంగా ప్రభువ, ఆంధ్ర క్రైస్తవ కీర్తనల అర్థములు తెలియచేసే ఈ పుస్తకాన్ని గొప్ప ప్రేరేపణతో, సమర్పణతో, పట్టుదలతో, ప్రయాసతో ఆంధ్ర క్రైస్తవ సంఘాలకు అందిస్తున్న శుభా డేవిడ్ గారిని, సుధీర్ గారిని, డాక్టర్ వనజ గారిని, తక్కిన ప్రాముఖ్యమైన నాయకులందరినీ వారి వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ఈ పుస్తకాన్నైనా నీ నామ ఘనత కొరక మేము ఆవిష్కరిస్తూ ఉండగా యేసయ్యా, ఈ పుస్తకాన్ని మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. నీ పరిశుద్ధాత్మతో ఈ పుస్తకాన్ని ప్రభువా నీవు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ పుస్తకం ఎవరి చేతుల్లో ఉంటుందో ఆ పాటల్లో, ఆ కీర్తనలో ఉన్న భావాలు వారు గ్రహించినప్పుడు అద్భుతముగానైనా నీ శక్తితో, నీ పరిశుద్ధాత్మతో నింపబడే బిడలుగా ఆశీర్వదించినైనా నిన్ను వారు కొనియాడుటకును, వెంబడించుటకును, నీకు గొప్ప సాక్షులుగా ఉండటకు సహాయం చేయండి. ఈ పుస్తకము ద్వారా మా సంఘాల్లో మరొక మంచి సంస్కరణ నీవే తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఆరాధన నాణ్యతను మీరు పెంచండి తండ్రి. భావముతో పాడుటకు, ప్రతి పాటలో నీతో అనుసంధానమగుటకు ప్రతి పాటను ఒక సాధనముగా నీవు వాడుకొని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఈ పాటల పుస్తకాన్ని మాకు అందిస్తున్న వారిని దీవించమని, ఈ పాటల పుస్తకాన్ని ప్రభువా నీ దయగల చేతులకే మేము సమర్పించుకుంటాం. నీ వచ్చేంత వరకు కూడా తెలుగు సంఘములన్నిటినీ బలపరిచే ఒక మంచి పనిముట్టుగా, ఒక మంచి పుస్తకముగా దీన్ని నీవు ఆశీర్వదించి ఈ పుస్తకము ద్వారా నీ సంఘాన్ని, విశ్వాసులను, సేవకులను ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు యేసు క్రీస్తు పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నిజంగా ఈ అమూల్యమైన పుస్తకాన్ని ఆవిష్కరించే ఘనత నాకు ఇచ్చినందుకు శుభ డేవిడ్ గారికి, కుటుంబానికి, తక్కిన పెద్దలకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞత నేను తెలియచేస్తూ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవుని నామములో ఆంధ్ర క్రైస్తవ కీర్తనల అర్థములు అను ఈ అమూల్యమైన పుస్తకమును యెహోవా.
యెహోవా దేవుని ఘనత నిమిత్తమై నేను ఆవిష్కరిస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు డాష్ అర్థములు సంపుటి ఒకటి ఒకటి నుండి వంద కీర్తనలు. మూల మూలకర్త శ్రీమతి సుమిత్ర ఎస్తేర్, గ్రంథకర్త డాక్టర్ చొప్పల వనజ, రూపకల్పన శ్రీమతి శుభ డేవిడ్. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Hearty congratulations.